హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన వైఎస్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈ రోజు అంశంలో ముఖ్యంగా మనకు సాదా సీదా, కొంతమంది చాలా సింప్లిగా అంటే సాధారణ కామన్ లైఫ్, కాంప్రమైజ్ లైఫ్కి అలవాటు పడతారండి. దానికి మనం పరిమితం కాకుండా ఉండడానికి ఏ విధంగా ఒక చిన్న ఉదాహరణ తీసుకుందామండి. మామూలుగా మనం ఒక లీటర్ మంచినీళ్ళ బాటిల్ ధర కిరాణా దుకాణంలో ఎంత ఉంటుందండి? ఒక ట్వంటీ రూపీస్ కామన్గా. అదే సీసా కోసం మనం ఎయిర్పోర్ట్కి, విమానాశ్రయానికి వెళ్ళామనుకోండి, అక్కడ ఎనభై రూపాయలు చెల్లిస్తాం. లేదు, మనం న్యూయార్క్లోని ఫేమస్ ఎంపైర్ స్టేట్ బిల్డింగ్లో గనక మనం వెళ్ళి చూసి అక్కడికి మనం ఏదన్నా పర్యటన నిమిత్తం పోయినట్లయితే అక్కడ దాన్ని మూడు వందల రూపాయల పైగా పెట్టి దాన్ని కొనుగోలు చేయాల్సి వస్తుందండి. అంటే ఇక్కడ మనకు అర్థమైందంటే సరుకులనైనా వ్యక్తులనైనా సరైన వాతావరణంలోనే సరైన విలువ దక్కుతుందండి. కాబట్టి మనం మీ మనం ఎప్పుడు కూడా సాదాసీదాకు పరిమితం కాకుండా ఉండే విధంగా మనం లైఫ్ని ట్రాక్లో ఉంచుకోవాలి. అంటే మన విలువ ఎప్పుడు పెరుగుతుందంటే అంటే మనం పెరిగే వాతావరణంలోకి ప్రవేశించాలి. మన లైఫ్ ఎక్కడ విలువ పెరుగుతుంది అంటే మనం ఏం చేస్తే సొసైటీలో మన ప్రొఫిషియన్సీ పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటాము అనేటువంటిది గమనంలోకి ఉంచుకొని మనం విలువ ఎక్కడైతే పెరుగుతుందో ఆ వాతావరణంలోకి పోయేటట్టుగా. ఇప్పుడు మనం వాటర్ బాటిల్ ఒక చిన్న ఉదాహరణ చెప్పుకున్నాం. అది అదే వాటర్, అదే కంపెనీ వాటర్ ఒక దగ్గర ఇరవై రూపాయలు, ఒక దగ్గర ఎనభై రూపాయలు, ఒక దగ్గర మూడు వందల రూపాయలు కాస్ట్ చేస్తున్నాం. కాబట్టి మన స్థాయి, మన స్థానం ఎక్కడ ఉంటే ఆ స్థాయి మనం పెరుగుతుంది అనేటువంటి దాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఆ విధంగా మన లైఫ్ని డిజైన్ చేసుకొని మనం పర్ఫెక్ట్గా బిల్డ్ చేసుకున్నట్లయితే మనకి సొసైటీలో మనకు విలువ పెరుగుతుంది అనేటువంటి ఇది ఒక చిన్న ఉదాహరణ.